Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
రాష్ట్ర ప్రభుత్వం సూపర్ సిక్స్ లో ఇచ్చిన హామీల్లో ప్రకారం స్త్రీశక్తి పేరుతో మహిళలకి ఉచిత బస్సు ఆగస్టు ఫిఫ్టీన్త్ డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ అందరూ కలిపి ఈరోజు ప్రారంభించిన పరిస్థితులు అయితే మనం చూసాం. ప్రస్తుతం మనం విశాఖ గాజువాక ప్రాంతంలోనే ఇక్కడ మనం చూడొచ్చు. గాజువాక ప్రాంతం నుంచి కూర్మన్నపాలెం వెళ్తున్న బస్సులో మనం ఉన్నాం, అక్కడ బస్సులో ఉన్నాం. అయితే ఏదైతే హామీలు ఇచ్చారో దీంట్లోని express, metro express, Palle Velugu, ultra Palle Velugu express కి ఐదు బస్సులు కూడా మహిళలకు అందరికీ కూడా ఉచితంగా సర్వీసులు అయితే అందజేస్తున్న పరిస్థితులు మనం చూస్తాం. సమయం ఇప్పుడు ఐదున్నర గంటలు కావాల్సింది. ఈ సమయం నుంచి కూడా అందరికీ కూడా ఇచ్చారు. అయితే ప్రధానంగా ఐడెంటిటీ ప్రూఫ్ అయితే చూపించాలి. ఆధార్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, మహిళలకు సంబంధించిన ఐడెంటిటీ ప్రూఫ్ చూపించుకొని ఖచ్చితంగా ఏ బస్సులో అయినా సరే మనం చెప్పిన ఈ ఐదు బస్సుల్లో కూడా ఎక్కడికైనా ప్రయాణం చేయాలని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం అయితే ఆ సూచన ఇచ్చిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం మనతో పాటు రాష్ట్ర నాయకులు కూడా మనతో ఉన్నారు, బొండా జగన్. వారు మాట్లాడి తెలుసుకున్న ప్రయత్నం అయితే మనం చేద్దాం. ఎలా సార్ ఈ రోజు ఏ విధంగా సంబరాలు చేసుకుంటున్నారు రాష్ట్ర వ్యాప్తంగా? ఈ రోజు
ఏదైతే రాష్ట్ర ప్రభుత్వ హామీల్లో భాగంగా మరి సూపర్ సిక్స్లో అయితే మాత్రం అన్ని ఫుల్ఫిల్ చేసాం. కాకపోతే ఇప్పుడు నిన్నే మాకు ఇవాళ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా గత ఐదేళ్ళ పాటు చెప్పడం జరుగుతుంది. మేము ఆగస్టు పదిహేను నుంచి బస్సు ఇస్తామని చెప్పడం చెప్పి బస్సు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈవేళ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ప్రజలు చాలా స్పందిస్తున్నారు. ఎందుకంటే ఈవేళ తల్లికి వందనం ఇచ్చాం, సిలిండర్లు ఇచ్చాం, క్యాంటీన్ అన్న క్యాంటీన్లు ఇచ్చాం, మెగా డిఎస్సి గతంలో జగన్మోహన్ రెడ్డి గెలిచిన వెంటనే ఆరు రోజుల్లో ఇస్తాను అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు కూడా ఏమీ పీకలేకపోతే మనం మెగా డిఎస్సి ఇస్తామన్నాం. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు మెగా డిఎస్సి తీయడం జరిగింది. దాంతోపాటు అన్నదాత సుఖీభవ గత నిన్న మూడు రోజులు కూడా సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈవేళ ఒకప్పుడు ఇదే Jaganmohan Reddy why not one seventy five, why not Kuppam అనేవారు. ఈవేళ why not Pulivendula అంటే ఈవేళ చూశారు కదా, ప్రజలు అనేవాళ్ళు అంటే ముప్పై ఏళ్ళ బట్టి అణిచివేత నుంచి ఒకసారి స్వతంత్రం వచ్చినట్టుగా హ్యాపీ ఫీల్ అయ్యి డిపాజిట్లు కూడా గల్లంత చేశారంటే అది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఏదైతే మోడీ గారి తాలూకా కూటమి తాలూకా ప్రభుత్వం స్వేచ్ఛ, ప్రజలకు స్వేచ్ఛ ఇవ్వాలి అన్నమాట తప్పకుండా కంపల్సరీగా కార్యక్రమాలు విజయవంతం చేయాలి. ఈవేళ ఏదైతే సూపర్ సిక్స్ అనేది అమలు చేసినందుకు నిజంగా పార్టీ కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు.
మనతో పాటు బస్సులో ప్రయాణం చేస్తున్న మహిళలు ఉన్నారు, వాళ్ళు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామా. మీరు ఎక్కడికి వెళ్తున్నారు ఇప్పుడు?
గాజువాక వెళ్తుంది.
అది అసలు మీకు దీని మీద అవగాహన ఉందా? ఏ బస్సు ఎక్కాలి ఏంటని ఏమైనా అవగాహన ఉందమ్మా?
అంటే సార్ ఇచ్చిన ఫ్రీ బస్సులు ఉన్నాయని చెప్పారు. ఏ బస్సు అయినా ఫ్రీ.
అవును. ఎలా అనిపిస్తుంది ఈ రోజు ఏ విధంగా సంబరాలు జరుపుకుంటున్నారు? మహిళలకి ఉచిత బస్సు ఇవ్వడం ప్రభుత్వం మంచిదా అంటారా?
చాలా మంచిదండి. డ్యూటీల నుంచి వచ్చే మగవాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేసి పని ఉండదు. పిల్లల కోసం కానీ మాకు ఏమైనా చిన్న చిన్న మార్కెట్ పనులున్నా ఇండివిజువల్గా మా పనులు మేము చేసుకోగలుగుతాం ఈ ఫ్రీ బస్సు ఇవ్వడం వల్ల.
మరి ఏ విధంగా సంబరాలు చేసుకుంటున్నారు? అందరికి చెప్తున్నారా మహిళలందరికీ?
చెప్తున్నామండి, చాలా ఆనందంగా కూడా ఉంది.
మరి ఏం తెచ్చుకున్నారమ్మా మీరు? డ్రైవర్ కండక్టర్ వచ్చి అడిగితే ఏం చూపిస్తారు ప్రూఫ్?
ఆధార్ కార్డు చూపిస్తుంది.
ఆధార్ కార్డు చూపిస్తే మీకు పంపించేస్తున్నారు. ఓకే అమ్మా, మీరు చెప్పండి, ఏ- ఏ విధంగా మీకు ఈ రోజు ఉచిత మహిళల బస్సు ఇవ్వడం వల్ల మీకు ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి మహిళలకి?
ఇంతవరకు ఛార్జీలు కట్టుకొని వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు మా చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం ఒక ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అలాగే ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా, చేయాలనుకున్నా పిల్లల కోసం సపోజ్ ఇప్పుడు స్కూళ్ళు, కాలేజీలు పిల్లలు వెళ్ళేందుకు ఇబ్బంది లేకుండా మాకు ఏ ఏ విధంగా సహాయం చేశారనేది చెప్తున్నారు. అన్ని విధాల మహిళలకు తల్లికి వందనమే కాదు, అలాగే ఆడ ఆడవాళ్ళకి రక్షణగా ఇప్పుడు బస్సు అంటూ వేశారంటే ఇంకా మాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. చాలా thanks Chandrababu Naidu గారికి.
ఇది ఇక్కడ ఆ పరిస్థితి మనం చూడవచ్చు. ఖచ్చితంగా ఇది మహిళలకి ఉపయోగకరంగా ఉంటది. మహిళలు ఉచిత బస్సు అనే అంశం కూడా చెప్తారు. మన అమ్మ మీ మీరు చెప్పండి, ఏ విధంగా ఉంటుంది ఈ రోజు?
ఈ రోజు అందరికీ Free Bus రావడం వల్ల మేమైతే చాలా సంతోషంగా ఉన్నాం. ఎందువల్ల అంటే ఫ్రీగా బస్సులో గాజువాక వరకు మాకు వెళ్ళే అవకాశం కల్పించారు కాబట్టి మేము చాలా సంతోషంగా ఉన్నాం.
మరి ఐడి ప్రూఫ్ అని పట్టుకొని వస్తారా, అది మా వాళ్ళకి వచ్చేస్తారు ఇప్పుడు వచ్చినట్టు
ఆధార్ కార్డు ప్రూఫ్ తీసుకొని వస్తాం.
తీసుకొని వస్తారు. ఇది ఇక్కడ ప- పరిస్థితి మనం చూడొచ్చు. పూర్తిగా కూడా ఖచ్చితంగా ఇది మహిళలకు ఉపయోగకరంగా ఉంటది. రాష్ట్ర ప్రభుత్వం కూడా కృతజ్ఞతలు చెప్తున్న పరిస్థితులు అయితే మనకి కనిపిస్తాయి. సార్ మీ- మీరు చెప్పండి సార్ ఒకసారి ఏ విధంగా ఉంది?
కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో మహిళలకు ఉచిత బస్సు అన్నది ప్రధానమైనది. అందులో భాగంగానే ఓటింగ్ పర్సెంట్ కూడా మహిళలు ఎక్కువ రావడం జరిగింది. అయితే ఒక కుటుంబం సక్రమంగా రన్ అవడానికి ఆ ఇంట్లో ఉన్నటువంటి మహిళ కీలకం. అదేవిధంగా సమాజంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ పివిఎన్ మాధవ్ గారు అందరూ కూడా ఏదైతే మేనిఫెస్టోలో మహిళలకు ఉచితంగా బస్సులు ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఆగస్ట్ ఫిఫ్టీన్ ఈవినింగ్ కల్లా మనం ప్రతి మహిళ కూడా ఉచితంగా బస్సు మీద ప్రయాణం చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ బస్సులో ప్రయాణించే మహిళలందరూ కూడా ఈ బస్సుని గవర్నమెంట్ మనకి ఎంతవరకు ఫ్రీగా ఇచ్చింది, ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలని ప్రతి ఒక్కరు కూడా వ్యక్తిగతంగా బాధ్యతతో వెళ్ళి ఈ యొక్క గవర్నమెంట్ ఏదైతే మనకు ప్రవేశపెట్టిందో మనకు ఇచ్చినటువంటి అమౌంట్ను వృధా చేయకుండా ప్రతి ఒక్క మహిళ కూడా సద్వినియోగపరచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
స్త్రీశక్తి పేరుతో మహిళలకి ఉచిత బస్సు అందించడం చాలా ఆనందంగా ఉందంటూ కూడా మహిళలందరూ చెప్తున్న పరిస్థితి ఉంది. ఖచ్చితంగా దీని మీద అయితే మాకు పూర్తిగా అవగాహన ఉందని చెప్తున్నారు. ఐడెంటిటీ అంటే డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఆధార్ ఆ, కార్డు ప్రూఫ్ కానీ చూపిస్తే కండక్టర్లందరూ కూడా బస్సులో ప్రయాణానికి బస్సు ఎక్కిస్తారంటూ కూడా మహిళలు చెప్తున్నారు. మొత్తం చూసుకున్నట్లయితే విశాఖ గారి గాజువాక ప్రాంతంలో కూడా ఎక్కడికక్కడ సంబరాలు చేసుకున్న పరిస్థితులు అయితే ప్రస్తుతం మనకు కనిపిస్తున్నాయి. Over to studio.